నేటి నుంచి ఇందిరమ్మ కోటి చీరలు పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలి, టాలీవుడ్ సీనియర్ నిర్మాత సంచలన వ్యాఖ్యలు. నేడు పుట్టపర్తికి ప్రధాని మోదీ స్వాగతం పలికిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్. మావోయిస్టులు లొంగిపోవాలన్న మాజీ నేత వేణుగోపాల్, లొంగిపోయేవారు తనను సంప్రదించాలని ఫోన్ నెంబర్ విడుదల. రేపు సిబిఐ కోర్టుకు హాజరు కానున్న ఏపీ మాజీ సీఎం జగన్, వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించిన కోర్టు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు సత్యసాయి జిల్లా పుట్టపర్తికి విచ్చేశారు. ప్రత్యేక విమానంలో పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకున్న ప్రధానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘనంగా స్వాగతం పలికారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధాని మోదీ పర్యటించడం ఇదే తొలిసారి. అక్కడి సాయి కుల్వంత్ హాల్లో ఉన్న భగవాన్ శ్రీ సత్యసాయి మహా సమాధిని దర్శించుకుని నివాళులర్పించారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో పుట్టపర్తిలో అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
मुझे संतोष है कि श्री सत्य साई बाबा की प्रेरणा से साई सेंट्रल ट्रस्ट और उससे जुड़े संगठन सेवा को ऑर्गेनाइज, इंस्टीट्यूशनल और लॉन्ग टर्म व्यवस्था के रूप में आगे बढ़ा रहे हैं। आज एक व्यवहारिक मॉडल के रूप में हमारे सामने है। आप सभी पानी, housing, health care, nutrition, disaster support और क्लीन एनर्जी जैसे क्षेत्रों में अद्भुत कार्य कर रहे हैं। मैं कुछ सेवा कार्यों का विशेष तौर पर जिक्र करना चाहूंगा।
जैसे रायलसीमा में पीने के पानी की गंभीर समस्या थी, तब ट्रस्ट ने 3000 किलोमीटर से ज्यादा लंबी पाइपलाइन बिछाई। ओडिशा में बाढ़ प्रभावित परिवारों के लिए 1000 मकान बनाए। जो गरीब परिवार पहली बार श्री सत्य साई अस्पतालों में आता है, वो देखकर दंग रह जाता है कि अस्पताल में बिलिंग का कोई काउंटर ही नहीं है। यहां इलाज भले मुफ्त है, लेकिन मरीजों और उनके परिजनों को किसी असुविधा का सामना नहीं करना पड़ता। साथियों, आज ही यहां 20,000 से ज्यादा बेटियों के नाम पर सुख किया है।
ఈ భూమిపై మనకు తెలిసిన, మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. Love all, serve all. విలువలతో కూడిన విద్యను 1వ తరగతి నుంచి PhD వరకు ఉచితంగా అందించారు. 102 సత్యసాయి విద్యాలయాలు 60,000 మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి.
Today is not merely a celebration, it is a moment of deep and divine gratitude. 100 years of a sacred journey that transformed humanity through love, service, and eternal values.
YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ కాలం తర్వాత అక్రమాస్తుల కేసులో రేపు హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కానున్నారు. ఈ కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను సిబిఐ తీవ్రంగా వ్యతిరేకించడంతో కోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. గత 6 ఏళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కాలేదని, ప్రస్తుతం ఈ కేసుల్లోని డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన భౌతికంగా హాజరు కావడం తప్పనిసరి అని సిబిఐ వాదించింది. కానీ వస్తే పక్కన ఎవరు ఉన్నా ఇచ్చి పడేస్తుంటారు. తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తూ ఆగ్రహంతో ఊగిపోతుంటారు. గతంలో పలుమార్లు ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. తాజాగా అలాంటి ఘటనే మరొకటి చోటు చేసుకుంది. ఏం జరిగిందో కానీ ఎయిర్పోర్టుకు వచ్చిన అభిమానిపై బాలయ్య చిందులు వేశారు. నిన్న ఇక్కడికి ఎవడు రమ్మన్నాడు అంటూ ఆగ్రహంతో ఊగిపోయాడు. నువ్వు ఇక్కడ నుండి వెంటనే వెళ్లిపో అంటూ మండిపడ్డాడు.
సాయంత్రం ఈవెంట్లో కూడా వాడు కనిపించకూడదు అంటూ సెక్యూరిటీకి ఆదేశాలు జారీ చేశారు. బాలయ్య అభిమానిపై రెచ్చిపోయారు.
సంతోషం.
<laughs>